దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సోదరి సోదరులకి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి HOSANNA PRAYER MINISTRIES ద్వారా నిర్వహించబడుతున్నటువంటి పునరుత్థాన పండుగలు, 18వ పునరుత్థాన పండుగలు 5వ తేదీ నుండి 8వ తేదీ వరకు ఈ యొక్క పునరుత్థాన పండుగ సభలు జరుగుతున్నాయి. మన తెనాలి పట్టణంలో న్యూ గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్లో ఉన్నటువంటి HOSANNA PRAYER MINISTRIES ఆవరణంలో ఈ యొక్క సభలు నిర్వహించబడుతున్నాయి. ఈ సభలలో వాక్య పరిచర్య చేయడానికి ఆత్మపూర్ణులైనటువంటి దైవజనులు అనేక మంది వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తారు. కాబట్టి దైవ సేవకులు ప్రకటిస్తున్నటువంటి దేవుని మాటలు విని ఆశీర్వదించబడుటకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నా. తెనాలి పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు, నియోజకవర్గం యొక్క ప్రజలకు, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. మన తెనాలి పట్టణంలో 18 సంవత్సరాల నుండి ఇంచుమించుగా ఈ యొక్క సభలు నిర్వహించబడుతున్నాయి. ఇది 18వ సంవత్సరం. అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం మరింత ఏర్పాట్లతో మరింత మహిమకరంగా జరిగేటట్లుగా సిద్ధపరిచాం. మరి దేవుని వాక్యాన్ని వినడానికి కానీ, అలాగే ఇక్కడే ఉండి దేవుణ్ణి ఆరాధించడానికి కానీ, మరి నివసించడానికి చక్కటి వసతులు ఏర్పాటు చేయబడ్డాయి.
మరి ఈ యొక్క సభలలో దైవజనులు పాస్టర్ ఎం దేవదాస్ గారు హనుమాన్ జంక్షన్ నుంచి వస్తున్నారు. అలాగే ఎదురుమొండి మోజెస్ గారు వస్తున్నారు. అదేవిధంగా విజయవాడ నుండి దైవజనులు పాస్టర్ రాజారావు గారు, మచిలీపట్నం నుండి దైవజనులు పాస్టర్ అక్షయ్ గారు, అలాగే ఇంకా రాయలసీమ ప్రాంతం నుండి, మరి తెలంగాణ ప్రాంతం నుండి, ఆంధ్రప్రదేశ్ ప్రాంతం నుండి అనేక చోట్ల నుండి దేవుని సేవకులు వస్తున్నారు. అలాగే HOSANNA PRAYER MINISTRIES సంఘాలు, సంఘ దైవ సేవకులు, విశ్వాసులు అందరూ కలిసి మరి వస్తున్నటువంటి సభలలో మీరు కూడా పాలు పొంది దేవుని ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నా. మరి మీరు ఇక్కడే ఉండి ప్రభువుని ఆరాధించడానికి అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ సభల్లో పాలు పొంది దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇప్పటికే మరి ఈ యొక్క పగలు మీటింగ్ జరగటానికి ఈ చక్కటి ఏర్పాట్లు చేశాం. పగటి కాలంలో దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి మరి చక్కటి ఏర్పాట్లు చేశాం. మరి ఇటువైపు రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో మీటింగ్ జరగటానికి పెద్ద మరి గ్రౌండు, అలాగే స్టేజీ కూడా అంతా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువైపు మరి వచ్చినటువంటి ప్రజలు భోజనం చేయడానికి చక్కటి భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే దూర ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ నివసించాలని మరి ఆశ కలిగి వచ్చినటువంటి వారికి మరో చోట మరి ఏర్పాటు చేయటం జరిగింది. కాబట్టి HOSANNA PRAYER MINISTRIES దైవ సేవకులు, అలాగే పరిచారకులు, అలాగే విశ్వాసులు అందరూ కలిసి ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క పునరుత్థాన పండుగలలో మీరు కూడా పాలుపొంది దేవుని ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రేమపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. అందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రత్యేకమైన ఆహ్వానం తెలియచేస్తూ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక.
కోట్ల కొలదిగ జనులున్నను నన్ను కోరితివి, నీతిగల నీ హస్తమును నాపై చాపితివి.